హలో మిత్రులారా, అందరికీ నమస్కారం. స్త్రీలు రెండు రకాలుగా ఉంటారు. తెలివైన వారు, తెలివి తక్కువ వారు. తెలివి తక్కువ స్త్రీలు విషయాన్ని గ్రహించరు, పూర్తిగా దేని గురించి తెలుసుకోరు. మిడిమిడి జ్ఞానంతో అందరి దృష్టిలో చులకన అవుతూ ఉంటారు. వీళ్లకు ఏది తోస్తే అది మాట్లాడుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. ఇక తెలివైన స్త్రీలు అన్నిట్లో చాలా తెలివిగా వ్యవహరిస్తూ ఉంటారు. ఎవరిని అంత ఈజీగా నమ్మరు. ఎక్కడ ఎలా మాట్లాడాలో, ఎవరితో ఏమి చెప్పాలో వీరికి బాగా తెలుసు. నోటికి ఏది పడితే అది మాట్లాడరు. బాగా ఆలోచించి సమాధానం చెప్తారు. ఈ తెలివైన స్త్రీలు ఈ రెండు విషయాలను తమ భర్తకు ఎప్పటికీ చెప్పకుండా దాస్తుందట. అవేంటో చూద్దాం. ఒకటవది, స్త్రీకి పెళ్లికి ముందు ఎన్నో జరిగి ఉండవచ్చు. కొన్ని తన ప్రమేయం లేకుండా జరిగి ఉండవచ్చు, కొన్ని తన ప్రమేయం ఉండి జరగవచ్చు. కొన్ని కొన్ని పరిస్థితులు అలా జరిగిపోయి ఉంటాయి. మీరు గతంలో పెళ్లికి ముందు ఎవరినైనా ప్రేమించి ఉండవచ్చు. మీ పెద్దలకు ఇష్టం లేక అతన్ని మర్చిపోయి వేరే వ్యక్తిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడి ఉండవచ్చు. ఇలా ఎన్నో కారణాలు ఉండవచ్చు. పెళ్లికి ముందు నువ్వు ఎవరినైనా ప్రేమించావా అని మీ భర్త అడిగినా అతను ఎంత మంచివాడైనా సరే అతను కూడా ఒక మగవాడే కదా. ఎంత మంచివాడైనా సరే ఏదో ఒకరోజు ఆ విషయాన్ని గుర్తు చేసి మిమ్మల్ని హింసించే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ గతంలో జరిగిన చేదు జ్ఞాపకాలను పెళ్లి తర్వాత మీ భర్తకు అస్సలు చెప్పవద్దు. రెండవది, పుట్టింటి రహస్యాలు. మీ పుట్టింట్లో ఏవైనా రహస్యాలు ఉండవచ్చు. అవి చిన్నవైనా పెద్దవైనా. తల్లిదండ్రుల గురించి కానివ్వండి, అక్కా చెల్లెళ్ళ గురించి కానివ్వండి, అన్న తమ్ముళ్ళ గురించి కానివ్వండి, ఇలా మీ పుట్టింటికి సంబంధించిన రహస్యాలు ఉండి ఉంటాయి. నా భర్త శ్రీరామచంద్రుడు అని అన్ని విషయాలను చెప్పేస్తే మీరు మంచిగా ఉన్నన్ని రోజులు ఎలాంటి గొడవలు రావు. మీ ఇద్దరి మధ్య ఏదైనా చిన్న గొడవ వచ్చినప్పుడు అప్పుడు తెలుస్తుంది మీ భర్త ఎలాంటి వాడో అని. ఆలు మొగలు అయిన తర్వాత గొడవలు సహజం. అలా గొడవలు పడినప్పుడు మీ పుట్టింటి గురించి చాలా నీచంగా మాట్లాడే అవకాశం ఉంటుంది. అది విన్న మీకు కోపం వచ్చి మీ భర్తను ఏదో ఒకటి అనడం, ఇలా గొడవ కాస్త పెద్దదై మీకు మనశ్శాంతి ఉండక అటు మీ పుట్టింటి వారిని మాటలు అనిపించిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎప్పటికైనా మీ పుట్టింటి వాళ్ళ రహస్యాలు మీ భర్తకు అస్సలు చెప్పకండి. సంతోషాలను చెప్పుకోండి. రహస్యాలు ఉంటే వాటిని రహస్యంగానే ఉంచండి. మిత్రులారా, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్లో షేర్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి కొత్త వారైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.